హాయ్ అండి, welcome to Siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, మనం బ్లౌజ్కి హ్యాంగింగ్స్ తాడు పెట్టుకున్నాం కదా, తాడు ఎలా పెట్టుకోవాలన్నది ఈజీగా చూద్దాం. దానికోసం టూ ఇంచెస్ లెంత్ ఉండేటట్టు స్ట్రైట్గా అన్నది, నాకు క్లాత్ అన్నది ఎక్కువ లేదు, అందుకోసం స్ట్రైట్ పీస్ అన్నది తీసుకున్నాను. క్రాస్ పీస్ తీసుకుంటే కనుక మనకి చాలా బాగా తిరుగుతుందండి. అది మన కొంచెం పాదం ఇంచు గ్యాప్లో ఉండేటట్టు మనం స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకుంటే మనకి టర్న్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. దానికోసం నేను మీషోలో ఉన్నది లూప్ టర్నర్ అన్నది తీసుకున్నాను. దాన్ని వీడియోలో చూపించిన విధంగా అలా ఎక్కించుకుని దానికి చిన్న లాక్ అన్నది ఉంటుంది. ఆ లాక్ జస్ట్ క్లాత్ని కొంచెం గుచ్చి పెట్టి లాక్ అన్నది వేసేస్తే కనుక క్లాత్ అన్నది అది పట్టుకుని ఉంటుంది. పట్టుకుని ఉన్నప్పుడు మనం టర్న్ చేసుకుంటే కనుక చాలా ఈజీగా టర్న్ అన్నది అవుతుంది. చాలా సన్నగా డోరీ అన్నది చాలా సన్నగా చాలా నీట్గా అన్నది వస్తుంది. ఇది స్ట్రైట్ పీస్ వల్ల కొంచెం కష్టంగా ఉన్నది లాగడానికి. అదే క్రాస్ పీస్ అయితే కనుక మనకి చాలా నీట్గా చాలా తొందరగా తిరిగి వెళ్ళిపోతుంది. క్రాస్ వల్ల తిరుగుతుంది, స్ట్రైట్ పీస్ వల్ల కొంచెం టైట్గా పట్టేసుకుని కొంచెం కష్టం అవుతుంది. నాకు క్లాత్ లేక ఇలా చేయవలసి వచ్చింది. మీరైతే కనుక క్రాస్ పీస్తో అయితే కనుక చేస్తే కనుక చాలా నీట్గా వస్తుంది. చాలా తక్కువకే వచ్చిందండి మీషోలో ఈ లూప్ టర్నర్ అన్నది. దీనివల్ల చాలా ఈజీగా రెడీమేడ్ తాళ్ళ కన్నా రెడీమేడ్ తాడు ముడి పెట్టుకుంటే ఉండట్లేదు. అదే ఇదైతే క్లాత్తో చేసుకున్న డోరీస్ అయితే కనుక మనకి చాలా నీట్గా టైట్గా పట్టుకుని ఉంటాయి, ముడి ఉంటుంది. రెడీమేడ్ అయితే అసలు ఉండదు. ఈ విధంగా మనం డోరీ అన్నది తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే చూడండి సన్నగా ఎంత నీట్గా వచ్చిందో మనకి డోరీ అన్నది. మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ ఇంకొక డోరీ కూడా సేమ్ అదే విధంగా టర్న్ అన్నది చేసుకుంటున్నాము. మనం బాగా సన్నగా కావాలితే కుట్టు అన్నది దగ్గరికి వేసుకుంటే కనుక మనకి డోరీ అన్నది సన్నగా వస్తుంది. మనం స్టిచ్ వేసే దాన్ని బట్టి మనకి డోరీ అన్నది సన్నగానా లావుగానా అని వస్తుంది. నాకు స్ట్రైట్ పీస్ వల్ల కొంచెం కష్టంగానే ఉన్నదండి టర్న్ చేయడానికి, తిరగట్లేదు. క్లాత్ అన్నది కుర్చీల కింద వచ్చేసి కష్టం అవుతుంది. అలా అలా ఏదోలాగా దాన్ని అన్నది టర్న్ చేశాను. జస్ట్ మనం వీడియోలో చూపించిన విధంగా లాగితే సరిపోతుందండి, చాలా ఈజీగా అయిపోతుంది. మామూలు సూది దారంతో అలా అయితే కనుక అంత పర్ఫెక్ట్గా రాలేదు. నాకు ఇదైతే మాత్రం ఈ లూప్ టర్నర్ అయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోతుంది నేను డోరీస్ తయారు చేసుకోవడం దీనివల్ల అయితే.
చాలా సన్నగా కూడా వస్తున్నాయి. ఈ విధంగా నేను డోరీ అన్నది రెండు డోరీలు తయారు చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ డోరీకి మనం క్లాత్ అన్నది ఒక చిన్న ఫ్లవర్లో పెడదాం అనుకుంటున్నాం. దానికోసం నేను రౌండ్గా అన్నది క్లాత్ అన్నది తీసుకున్నాను. ఇది కొలతది ఏం లేకుండా జస్ట్ అలా చేసిన వీడియోలో చూపించిన విధంగా మనం కనుక స్టిచ్ చేసుకుంటే చాలా ఈజీగా అన్నది చూడండి, ఒకసారి చూపెడుతున్నాను. జస్ట్ ఒక టర్న్ అన్నది వేసుకుని థ్రెడ్ పెట్ డోరీ పెట్టుకుని జస్ట్ కిందకి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటే మనకి డోరీ అన్నది చాలా నీట్గా చాలా సింపుల్గా తయారైపోద్ది. నేను ఎక్స్ట్రాలో పొడవు హెచ్చు తగ్గులు వచ్చినాయని కట్ చేసుకున్నాను. సేమ్ ఇంకో డోరీ కూడా సేమ్ అదే విధంగా ట్రై చే కుట్టేసుకోవడమే. Okay friends, thank you.